హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో kakarakaya pachadi చేశాను. ముందుగానే కాకరకాయ ముక్కల్ని ఇలా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి కడిగి కొద్దిసేపు ఆరబెట్టాను. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఇలా కాకరకాయ ముక్కలన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా తర్వాత కరివేపాకును కూడా ఫ్రై చేసి కాకరకాయ ముక్కల్లోకి వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు చల్లారాక ఇలా చిన్న కటోరలో కారం పొడి అయితే తీసుకొని వేసి వేసాను. ఇలా ఒక స్పూను సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత జీలకర్ర మెంతుల పౌడర్ని కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ సైజు నిమ్మకాయని రసంని చేసుకొని రసంని అయితే వేసుకొని మొత్తం కలిపి పక్కన పెట్టాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు అలాగే వెల్లుల్లిపాయలని దంచి వేసుకోవాలి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలతోనే టేస్ట్ కదా పచ్చడి వచ్చేసి. తర్వాత కరివేపాకును కూడా కొద్దిగా మళ్ళీ వేసాను. ఫస్టే వేసాను కదా కరివేపాకుని. తర్వాత సరిపడా పసుపు వేసుకొని ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లోకి పోపునైతే వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అంటే పల్లీలు కూడా వేస్తాను అప్పుడప్పుడు, ఈసారి వేయలేదు. మీరు కూడా ట్రై చేయండి.